దేవుడి నామంలో మీ అందరికీ వందనాలు. ఒక వినూత్నమైన స్కానర్ని మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. మరి మా ఛానల్ ద్వారా ప్రస్తుతం పెరుగుతున్న టెక్నాలజీ అనుసారంగా ఈ యొక్క బైబిల్ని ఆశపడుతున్నాం. లైవ్ ప్రోగ్రామ్ ద్వారా ఓపెనింగ్ చేయడం అనేది జరిగింది. మరి ఈ స్కానరు ఏ విధంగా మరి మేము రూపొందించామో, ఏ విధంగా మీకు ఉపయోగపడుతుందో అనేది మేము మీకు మరి ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ వీడియో ద్వారా మరి అనేక మంది మరి బైబిల్ స్కానర్ని ఉపయోగించుకునే విధంగా మరి ఉపయోగించుకుని దైవ దీవెనలు పొందుతారని ఆశపడుతున్నాము. మరి ఈ బైబిలు ఈ విధంగా మేము రూపొందించడం జరిగింది. ఇదిగోండి, ఇది కీ చైన్ కు పెట్టుకునే అనువుగా ఈ స్కానర్ను మేము రూపొందించాం. మరి ఎదటి భాగంలో మరి స్కానర్ను, బైబిల్ స్కానర్ను ఉంచడం జరిగింది. వెనక భాగంలో మరి మా నిరీక్షణ ద్వారం స్కానర్ని ఉంచడం జరిగింది. ఇది కీ చైన్లకు అనువుగా పెట్టుకోవడానికి ఈ స్కానర్ని మేము రూపొందించడం జరిగింది. మరి ఈ స్కానర్ను మరి ఏ విధంగా స్కాన్ చేయాలనే విషయాన్ని మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. మరి గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి మరి ఈ విధంగా ఓపెన్ చేసినప్పుడు ఈ సెర్చ్ బార్లో ఈ కెమెరా కనపడుతుంది. ఈ కెమెరాని ఈ విధంగా ఓపెన్ చేసి మరి స్కానర్ని ఈ విధంగా స్కాన్ చేసినప్పుడు చెక్ చేస్తే బైబిల్ ఈ విధంగా ఓపెన్ అవడం అనేది జరుగుతుంది. మరి ఈ బైబిల్ 98 భాషల్లో ఇక్కడ బైబిల్ని ప్రపంచంలో ఉన్న 98 భాషలను ఇక్కడ స్కానర్ ద్వారా ఒకే చోట ఉండేటట్టుగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి మనము ముఖ్యంగా మరి ఉపయోగించే మరి మన రెండు రాష్ట్రాల వారు కానీ మరి మన భారతదేశంలో కానీ ఉపయోగించేది ఇంగ్లీషు, హిందీ, తమిళ భాషలు ఉపయోగించడం అనేది జరుగుద్ది. మరి ఆ ఒక్క మరి తెలుగు భాషలో మరి ఎన్ని రకాలు బైబిల్ ఉన్నాయో మనం తెలుసుకుందాం. మరి తెలుగు బైబిల్ కావాలంటే మనకి కిందకి ఇలా స్క్రోల్ చేసినా కూడా మరి బైబిల్ కనపడుతుంది. లేదా సెర్చ్ బార్లో తెలుగు అని కొట్టినప్పుడు కూడా తెలుగు అనేది ఓపెన్ అవుతుంది. తెలుగు ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు బైబిల్ చదవండి వినండి అనే దాన్ని క్లిక్ చేస్తే బైబిల్ ఓపెన్ అవుద్ది. ప్రారంభం అంటే మరి మనము మన యొక్క పేరును అక్కడ నమోదు చేసినప్పుడు అక్కడ మన యొక్క మరి ఈ యొక్క బైబిల్ యొక్క విశ్లేషణలు మన పేరుకు అనుగుణంగా రావడం అనేది జరుగుతుంది. నేను విజయబాబు అని టైప్ చేయడం జరిగింది, ప్రారంభించాను. ఇక్కడ మరి నాకు సంబంధించిన అనువాదాలు మరి ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. మీరు గమనించవచ్చు. దేవుడు ఏ విధంగా మరి మనల్ని ఉండమన్నాడు, దేవుడు ఏ విధంగా మరి జీవించమన్నాడు అనే విషయాల గురించి ఇక్కడ మరి ఇవ్వడం అనేది జరిగింది. మరి వెనక్కి వస్తే బైబిల్ చదవండి వినండి అనే దాన్ని క్లిక్ చేసినప్పుడు మరి 4 రకాల బైబిల్ని ఇక్కడ పొందుపరచడం అనేది జరిగింది. మరి ఇక్కడ మనం క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి కనపడితే 4. ఒకటి ఇండియన్ రివైజ్డ్ వెర్షన్ IRV Telugu 2019, పరిశుద్ధ గ్రంథం బిఎస్ఐ బైబిల్, మరి మనం ఎక్కువగా మరి ఉపయోగించే బైబిల్ గ్రంథం అది. మరి పవిత్ర బైబిల్ గ్రంథం మరి కేథలిక్ RCM వారు ఉపయోగిస్తారు. తెలుగు సమకాలిక అనువాద పవిత్ర గ్రంథాన్ని కూడా మరి పొందుపరచడం అనేది జరిగింది. తెలుగు భాషలో 4 బైబిల్ని ఇక్కడ పొందుపరచడం అనేది మనం చూస్తున్నాము. మరి ఇంగ్లీషు విషయానికి వస్తే, ఇంగ్లీష్ లో సుమారుగా 88 బైబుల్స్ ని ఇక్కడ పొందుపరచడం అనేది మనం చూస్తున్నాం. ఇదిగోండి, ఇక్కడ 80 రకాల బైబిల్స్ ని మరి ఇక్కడ పొందుపరచడం అనేది జరిగింది. మరి దాంట్లో మరి జనరేషన్లు కూడా మరి ఏ రకంలో జనరేషన్ లో ఉన్నాయని కూడా ఇక్కడ అనేది కూడా మరి పొందుపరిచారు. హిందీ భాష 6 రకాల బైబుల్స్ ని ఏర్పాటు చేయడం ఈ మరి ఇక్కడ ఈ స్కానర్ లో ఉంది. మరి తమిళకి వస్తే 5 రకాల బైబుల్స్ ని మరి ఇక్కడ తయారు చేయడం అనేది జరిగింది. మరి మనం తెలుగుని మరి బైబులు సారాంశంగా ఆది ఖండాన్ని 2 పాఠ్యాంశాలుగా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం, అలాగే బైబిల్ మొత్తాన్ని కూడా మరి 2 1 పాఠ్యాంశాలుగా జరిగింది. మరి ఇంకా అనేకంగా వస్తే మరి యోహాను సువార్త, పిల్లలకు సంబంధించిన పట్టణ ప్రణాళికలు, రికార్డులు, బైబిల్ అంశాలు. బైబిల్ అంశాల్లోకి వస్తే ముఖ్యంగా మనం ఓపెన్ చేసి చూస్తే బైబిల్ అంశాల్లో మన జీవితంలో మరి ఏమన్నా ఏ విషయం గురించి మనం మరి బైబిల్లో మరి మనం విశ్లేషిస్తున్నప్పుడు అది ఎక్కడున్నది అనే దాని గురించి ఇక్కడ మరి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అన్ని తప్పుగా జరిగినప్పుడు అన్నప్పుడు మరి అవి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఏ అధ్యాయంలో అనేది జరుగుతుంది మీరు గమనించవచ్చు. అలాగే అనేక రకాలుగా మరి ఇక్కడ అన్ని విధాలుగా కూడా మరి ఇవ్వడం అనేది జరిగింది. మరి వీడియోలు, బైబిల్కి సంబంధించిన వీడియో అంశాలు, మరి బైబిల్కి సంబంధించిన మరి కొంతమంది అద్భుతమైన సాక్ష్యాలు ఇక్కడ ఈ మరి ఈ యొక్క స్కానర్ లో ఒకే చోట ఒకే పేజీలో ఓపెన్ అయ్యే విధంగా మరి స్కానర్ ని మరి రూపొందించడం జరిగింది. మా ఛానల్ ద్వారా దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క స్కానర్ ని మీరు ఉపయోగించుకోవాలని, మరి చదువుకోవడానికి అనువుగా, వినడానికి అనువుగా ఉండడానికి మా యొక్క ఛానల్ యొక్క ప్రయత్నం. మరి అది మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని. ఈ స్కానర్ ని పొందుకోవాలని ఆశపడిన క్రైస్తవ సోదరులు ఎవరైనా ఉంటే మరి డిస్క్రిప్షన్ లో మా WhatsApp number ఇస్తున్నాం. ఆ నెంబర్కి మీరు మీ యొక్క చిరునామాని మాకు WhatsApp చేస్తే మీకు పోస్ట్ ద్వారా ఆ స్కానర్ను మీ చిరునామాకి మీకు మేము పంపిస్తాం ఉచితంగా. మరి క్రైస్తవ విశ్వాసులు, క్రైస్తవ సోదరులందరూ కూడా, మరి నిరీక్షణ ద్వారం ఛానల్ సబ్స్క్రైబర్లు అందరూ కూడా గమనించాలి. మీకు ఆసక్తి ఉండి ఈ స్కానర్ మీకు కావాలని ఆసక్తి పడితే మరి మేము పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. పోస్ట్ ద్వారా పంపిస్తాము. మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా దేవుడిలో సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటూ దేవుడి నామంలో మీ అందరికీ నిండు వందనాలు. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడి నామంలో నిండు వందనాలు.